ఈ హోటల్ ని చూస్తుంటే పల్లెటూర్లలో హోటల్ ఎట్లా ఉంటాయి అనేది మీకు గుర్తుకొస్తుంటది. కానీ మేము పల్లెటూరుకి అయితే పోలేదు. ఇంకా ఇది మన ప్రొద్దుటూరులోనే అనమాట కొట్టం హోటల్. పొద్దు పొద్దున్నే ఇంతమంది వస్తారన్న హోటల్ కంటే ఈడికి వస్తారన్న, ఎందుకంటే ఈడ రుచి అట్లా ఉంటది. ఇంకా ముఖ్యంగా వీళ్ళ దగ్గర మీరు ట్రై చేయాల్సిన ఐటమ్ వచ్చేసరికి కుష్కా అన్నమాట. పొద్దు పొద్దున్నే వేడి వేడిగా కుష్కా అయితే ఇక్కడ రెడీగా ఉంటుంది. ఇంకా ఈ కుష్కాలోకి వేడి వేడి చికెన్ కర్రీ కూడా ఉంటుంది అనమాట. ఇంకా ఈ వేడి వేడి చికెన్ కర్రీలోకి పరోటా కూడా ఉంటుంది. మేమైతే ఒక ప్లేట్ పరోటా, ఒక చికెన్ కర్రీ అయితే తీసుకున్నాము. పరోటా మీద అయితే చికెన్ కర్రీ వేసుకొని ఆ షేర్వాలో అలా అద్దుకొని తింటంటే సూపర్ గా ఉంది నా టేస్ట్. ఇంకా ఈ షేర్వా అయితే లిటిల్ బిట్ స్పైసీ ఉంటుంది. ఇదే అన్నమాట ఇక్కడ స్పెషల్. ఇంకా ఇక్కడ లివర్ కర్రీ కూడా చిక్కుతాది. ఈ లివర్ కర్రీలో వేడి వేడి కుష్కా గోవాకు కలుపుకొని తింటంటే ఆహా అనాల్సిందే.
నా పరోటా ఎట్లుంది నా?
బాగుంది అన్న, చాలా మితువుగా ఉంది, చిన్నగా.
ఎట్లా?
ఇట్లాంటివి తినాల్సింది, హెల్తీ ఫుడ్.
హెల్తీ ఫుడ్డా?
బయట అన్ని పరోటాలు రెడీమేడ్ వేస్తారు, వీళ్ళు వీళ్ళు చేసి వేస్తున్నారు.
ఈడ బాగుందా?
బాగుంది.
ఈ హోటల్ కనీసం అంటే పదిహేను సంవత్సరాల నుంచి మన ప్రొద్దుటూరులోని దొరసాన్పల్లిలో ఉండే సాధనా కాలేజ్ మరియు గోపీకృష్ణ స్కూల్ కి పోయే దారిలో రైట్ సైడ్ లో ఉంటుంది కొట్టం హోటల్. మీరు ఇప్పటి వరకు ఈ